గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇరవై నాలుగో ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. అగ్ని అగ్రణే గ్రామణే శ్రీమాన్యాయోనేత సమీరణ సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రప. అగ్నిర్గ్రామణి శ్రీమాన్ న్యాయో నేత సమీరణ సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ సహస్రపాత్. ఇంద్రియ గ్రామాన్ని, భూత గ్రామాన్ని, విశ్వగ్రామాన్ని సక్రమంగా, సహేతుకంగా, సోద్దేశకంగా, సాభిప్రాయకంగా తనతో పాటు ముందుకు తీసుకుని పోయే అగ్రణి పరమే సర్వేశ్వరుడు. ఎక్కడి నుంచి వచ్చామో, ఏ దిక్కుకు వెళ్తున్నామో, చివరికి ఎక్కడికి చేరుకోవాలో తెలియని బాటసారులకు ప్రశస్తమైన దారి చూపించే ఊ ఊరి పెద్ద భగవంతుడు. అతడు శ్రీమంతుడు. బాటసారులకు కావలసిన దారి భత్తము అతని దగ్గర పుష్కలంగా ఉంది. ఎవరికి ఎలాంటి పాదేయము ఎంత పరిమాణంలో ఏ రూపంలో అందించాలో గమనించి మంచి పెట్టే న్యాయమూర్తి విష్ణుమూర్తి. గాలి ఎలా ప్రవ ప్రసరిస్తుందో ఆ విధంగా ఆ రూపంలో వాయువాహనుడు పయనిస్తాడు. జగన్నాయకుడు సమస్త జగత్తును సమీరంతో సమ సమీకరిస్తాడు. స్థలాలను బట్టి, సమయాన్ని బట్టి, ఋతువును బట్టి అనేక రూపాల్లో సంచరించి ప్రాణాలను నిలబెట్టే ప్రాణవాయువులాగా ప్రాణపతి అయిన పరమాత్మ వెయ్యి రూపాల్లో, వెయ్యి తలలతో, వెయ్యి కళ్ళతో, వెయ్యి కాళ్ళతో అన్ని వేళలా అంతటా సంచరిస్తూ ఉంటాడు. పైరుగాల్లో, పడమటి పడగల్పుల్లో, మలయమారుతములో, మండుటెండల్లో అంతటా విశ్వ స్వరూపంలో విశ్వాత్మ విస్తరించి ఉంటాడు. ఆ విశ్వరూపాన్ని సాక్షాత్కరించుకునేందుకు విశ్వభావన కావాలి. విష్ణుభావనకు విశ్వభావనకు భేదము లేదు
వర్షం ఆపుతారు ఆటోలో వచ్చాం. వర్షం ఉంటే మాత్రం ఆపరు వాళ్ళు. షేరింగ్ ఆటో.
లేదు.
ఆ, వచ్చేటప్పుడు ఏం చేస్తామంటే షేరింగ్ ఆటోలో దగ్గర బస్ స్టాప్ ఎక్కడ ఉందో అక్కడ దాకా ఆటో ఎక్కేసి అక్కడ బస్సు ఎక్కేసి తడవకుండా.
తదుపరి ఆవర్తనో నివృత్తాత్మ సంవృత సంప్రమర్దన అహ సంవస్తకో వహ్ని అనలీ ధరణి ధర.
ఆవర్తనో నివృత్తాత్మ సమృత సంప్రమర్ధన అహస్సంవర్తకో వహ్ని అనిలీ అర్ణలీ ధరణీ ధర. ఇరవై ఐదవ శ్లోకం. నిజంగా ప్రపంచంతో ప్రమేయం లేని పరమాత్మ ఏ మూల సంఘంలోనో నిర్దిష్టంగా నివృత్తి మార్గంలో నిష్ఠాతుడైన సన్యాసిలాగా ఉంటాడు. కానీ పోషించేది ఉదయానికి, అభ్యుదయానికి, లయానికి అతడే మూలకారకుడు. అస్తమయానికి శోషింపజేసేది కూడా అతడే. ఎండవానలు, వెలుగు నీడలు, మంచి చెడులు అన్నీ అతనికి అనుసరికం గ్రహించే వర్తిస్తాయి. కానీ అతడు మాత్రం నివృత్తుడు. పగలు రావాలంటే రాత్రి గడవాలి, వెలుగు రావాలంటే చీకటి పోవాలి. దీనికి సాధ్య సంఘర్షణ అవసరం. ఈ సమరంలో ప్రధాన పాత్ర వహించే ప్రభాకరుడు ప్రచండమైన తేజస్సు ఉదయించి చీకటిని తొలగించి వెలుగును ప్రసరింపజేస్తాడు. అగ్ని కూడా వెలుగునిస్తుంది, కానీ వెచ్చదనం కూడా ఇస్తుంది. గాలి వెచ్చదనాన్ని చల్లదనాన్ని కూడా ఇస్తుంది. ఈ రెండింటిని మించిన ప్రాణశక్తి కూడా ఇస్తుంది. సూర్యచంద్రులో వెలుగు, వెన్నెలలో అగ్ని వెచ్చదనం, ప్రాణవాయువులో ప్రాణశక్తి. అన్నిటి ఇక్కడ అన్నిటికీ బీజం ధరణీధరణ ధారణ శక్తి మనకు ఆధారం. ధరాతలాలమైతే ధరణికి ఆధారం ధరణీధరుడు. ఈ బ్రహ్మాండానికి అతడు గొప్ప కొండ లాంటి వాడు. మామూలు కొండ కాదు, అది పెనుగొండ, పసిటిగొండ. స్వస్తి. జయ శ్రీ.